Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు చూపిస్తున్న ఈ వెంచర్ వచ్చేసి మనకు సంగారెడ్డి దగ్గర మెయిన్ టౌన్లో హైవేకి, ముంబై హైవేకి జస్ట్ ఒక వన్ కిలోమీటర్ లోపలికే సరౌండింగ్ చుట్టుపక్కల కూడా ఇండ్లు అయితే ఉన్నాయి. సో ఈ వెంచర్లో అయితే మనకు మంచి ప్లాట్లు, ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్లు అయితే అవైలబిలిటీలోకి వచ్చేసాయి. సో ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి మనకు ముంబై హైవే వన్ కిలోమీటర్ ఉంటుంది. ఓఆర్ఆర్కి వెళ్ళాలంటే కరెక్ట్గా మనకి ఇక్కడి నుంచి పంతొమ్మిది కిలో కిలోమీటర్లే ఉంటుంది. పక్కనే ఐఐటి కంది కూడా మనకి ఇక్కడి నుంచి దగ్గరే అన్నమాట. ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్డు కూడా మనం లోపలే అయిపోతాము. అలానే మనం ఇక్కడి నుంచి సదాశివపేట దగ్గర ఉన్న ఎంఆర్ఎఫ్ కంపెనీస్ కానీ, చుట్టుపక్కల ఉన్న ఇండస్ట్రీసు, తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ నిమ్స్, ఇవన్నీ కూడా మనకైతే సరౌండింగ్స్లో ఉన్నాయి. ఇవి చూడొచ్చు. ఈ వెంచర్ మొత్తం కూడా C C roads, underground drainage, electricity అన్నీ కంప్లీట్ అయిపోయిన ఓల్డ్ వెంచర్ అనమాట. సరౌండింగ్ ఆల్రెడీ ఇళ్ల మధ్యలో thirty six thirty five thousand ఉన్న సిచ్యువేషన్లో మనకు ఈ వెంచర్లో జస్ట్ మనకు కేవలం ట్వంటీ ఫైవ్ థౌజండ్కే మనకైతే ప్లాట్లు వచ్చేస్తున్నాయి. ఇది ఇంకా మీరు సంగారెడ్డిలో ప్లాట్లు, మెయిన్ మెయిన్ టౌన్లో ప్లాట్లే అనుకోవచ్చు. ఇల్లు కూడా కట్టుకో కట్టేసుకోవచ్చు. అన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి దీంట్లో. సో ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి మనకు హైటెక్ సిటీ వెళ్ళాలన్నా, తర్వాత గచ్చిబౌలి వెళ్ళాలన్నా, ఓఆర్ఆర్ వెళ్ళాలన్నా అన్నిటికి కూడా కన్వీనియంట్ అనమాట. సో ఫ్యూచర్లో మంచి ఎంప్లాయ్మెంట్ వచ్చే అవకాశం ఉంది. ఇంకా ఓఆర్ఆర్ డెవలప్ అయిన తర్వాత తర్వాత రీజనల్ రింగ్ రోడ్ డెవలప్ అయిన తర్వాత ఇంకా డెవలప్మెంట్స్ ఉంటాయి. ఫ్రెండ్స్, నాకు కాల్ చేసేసేయండి.